మాతాజ పార్వతీదేవి, పితాదేవ మహేశ్వర, జై కాల్వేర. ఈరోజు మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఉన్న కాశ్మీర్ సరస్వతి శక్తిపీఠం గురించి తెలుసుకుందాం. మనకి అష్టాదశ శక్తిపీఠాలో మనకి ఏమని తెలుసు అనగా కాశ్మీరు శక్తిపీఠం ఉంది కదా, అది కాశ్మీర్ సరస్వతి అని మనకి వర్ణన ఉంది. అయితే ఈ వర్ణన మనం చూసుకున్నట్లయితే అందరూ కాశ్మీర్లో ఉన్న శక్తిపీఠము బ్రహ్మపత్ని సరస్వతి అమ్మవారు వైదిక సరస్వతిని అనుకుంటారు, కానీ అది కాదు. కాశ్మీర్ సరస్వతి శక్తిపీఠానికి వెలిసిన అమ్మవారు శారదాదేవి. శారదాదేవి అనగా కాశ్మీర్ దేశపు అధిష్టాత దేవత. అయితే ఇక్కడ శారదమ్మవారు మన ఈ పురాణాల్లో ఇంకా మనకి తంత్రశాస్త్రాల్లో చూసుకుని ఉంటే ఇక్కడ ఉన్న అమ్మవారు దుర్గా స్వరూపిణి. అంటే మనకి నీలమఠ పురాణం అలాగనే మనకి భవిష్య పురాణం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్న అమ్మవారు పార్వతీదేవి. పార్వతీదేవి ఇంకా మనకి ఏంటంటే దాక్షాయణి అమ్మ, దాక్షాయణి అని, లేకపోతే దుర్గా, దాక్షాయణి, దుర్గా, దుర్గమ్మ హంత్రి, తుర్మలోచన హంత్రి అని మనకి అమ్మవారి వర్ణన తెలుస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఉన్న వెలిసిన అమ్మవారు పార్వతీదేవి ఒక స్వరూపం అని మనకి ఇక్కడ గమనార్థం. అయితే ఇది ఇలా ఉండగా మనకి పూర్వం ఇక్కడ కాశ్మీర్లో మనకి ఇక్కడ కౌలాచారం ప్రకారం ఇక్కడ నియమనిష్టలతో అమ్మవారికి పూజ జరిగేవి. కానీ కాలక్రమాన్ని ఏంటంటే కౌలాచారంతో పూజలు కాకుండా ఇక్కడ స్వతహాగా కొందరు తమ ఇష్టం వచ్చిన విధానంలో పూజ చేయడం వల్ల ఇక్కడ అమ్మవారు కుపితం అయ్యని కోపం చెంది అమ్మవారి శక్తి ఇక్కడ నుంచి వీడి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయింది. అందుకని ఇలా ఈ పూజల్లో మనకి లోపాలు ఉండడం వల్ల, ఇంకా కౌలాచారాన్ని పాటించడం పోకపోవడం వల్ల ఏమైందంటే కాశ్మీర్కి ఎన్నో విపత్తులు అనేది సంభవించింది. ఇంకా చెప్పాలంటే ఇక్కడ మనకి కౌలాచారాన్ని వీడినందుకే మనకి ఎంతోమంది దండయాత్రలు కానీ ఉపద్రవాలు కానీ కాశ్మీర్కి రావడం అనేది గమనార్హం. అయితే మనకి ఇక్కడ చూసుకుంటే అమ్మవారి యొక్క శారదాదేవి యొక్క స్వరూపం మనం చూసుకున్నట్లయితే అమ్మవారికి సింహారూఢ అనే సింహం మీద అమ్మ అధిరోహించి ఉన్నదని తెలుస్తుంది. అంటే అమ్మవారి యొక్క వాహనం సింహం. అలాగే అమ్మవారి చేతుల్లో త్రిశూలము, ఖడ్గము, అలాగే మనకి రెండు కలశాలు, ఒక్కొక్క కలశం నిండా అమృతం ఉంటుంది, ఇంకో కలశంలో మొత్తము వజ్ర వైడూర్యాలు మణులతోని సుసంపన్నంగా ఒక కలశం ఉంటుంది అన్నమాట. అయితే అమ్మవారి మనకి రూపం చూసుకున్నట్లయితే అమ్మవారి ఏకవక్త్రం, అమ్మవారికి ఒక ముఖంతోనూ, ఇంకా మరి త్రినేత్రంతోనూ, పద్మంతోనూ, పద్మం, త్రిశూలం, ఖడ్గం, ఇంకా అలాగే రెండు కలశాలు చెప్పాం కదా, ఒక కలశంలో అమృతం ఉంటుంది, ఇంకో కలశంలో ఏమో మనకి వజ్ర వైడూర్యాలు ఉంటాయి. ఇంకా మనకి అమ్మవారికి ధనస్సు, బాణం కూడా ఉండడం గమనార్హం. అయితే మనకి కాశ్మీర్లో ఉన్న అమ్మవారు శారదాదేవి అన్నమాట. ఆ శారదాదేవి ఎవరు అనగా సరస్వతీదేవి కాదు, శారదాదేవి అనగా మనకి ఇక్కడ దుర్గాదేవి ఒక రూపం. మూలంగా చెప్పాలంటే పార్వతీదేవి ఒక రూపమే ఇక్కడ ఉన్న అమ్మవారు.
కానీ మనకి అష్టాదశ శక్తిపీఠాల శ్లోకంలో మనకి కాశ్మీర్ సరస్వతి అంటారు కదా, దాన్ని మనము చూసుకున్నట్లయితే ఇక్కడ సరస్వతి అంటే వైదిక సరస్వతి లేకపోతే బ్రహ్మపత్ని సరస్వతి అమ్మవారు కాదు. ఇక సరస్వతి అనే ఏంటంటే జ్ఞానప్రదాయని. సరస్వతి అనే పదానికి అర్థం ఏంటి? అనంతమైన జ్ఞానాన్ని, సిద్ధిని, బుద్ధిని ప్రసాదించే తల్లి అని అర్థం. సో అదే మనకి సరస్వతి అనే నామం పార్వతీదేవి కూడా ఉందన్నమాట. అంటే పార్వతీదేవి దుర్గా స్వరూపమే ఇక్కడ మనకి శారదాదేవిగా కొలుస్తుంది. అయితే మనకి ఇది ఇలా చూసుకున్నట్లయితే పూర్వం అమ్మకి త్రికాలంలో అంటే ప్రాతకాలంలో, మళ్ళీ మధ్యకాలంలో, ఇంకా నిశితకాలంలో పూజలు అనేవి జరిగేది. అయితే ఇక్కడ అమ్మవారి మూల రూపాన్ని చూసుకుంటే అమ్మవారి యొక్క మూల రూపము వాగేశ్వరి కాళి అని అక్కడ కాశ్మీరు గ్రంథంలో తెలుస్తుంది. అంటే ఇక్కడ ఉన్న అమ్మవారు కాళీ స్వరూపిణి, దుర్గా స్వరూపిణి అని మనకి తెలుస్తుంది. అయితే మనకి ప్రాతకాలం వచ్చేసి అమ్మవారు వాగేశ్వరి కాళీగాను, మళ్ళీ మనకి మధ్యాహ్న సాయంకాలంలో చూసుకుంటే అమ్మవారి పుస్తక వాగేశ్వరి అని, అలాగే మహానిష అంటే మహారాత్రి అంటారు కదా, రాత్రి రూపంలో ఆ అమ్మవారిని కులేశ్వరి కాళీగా అమ్మవారిని పూజిస్తారు. అయితే ఇక్కడ కాశ్మీరు శక్తిపీఠం ఏదైతే ఉందో దానికి ఉపపీఠమే మనకి ఇక్కడ కుల్గ్రామ్ అంటే కాశ్మీర్లో కుల్గ్రామ్ అనే ఒక చోటు ఉంది. అదే చోటు ఇప్పుడు మనము దాన్ని కుల్గ్రామ్ అని పిలుచుకుంటాం. అంటే పూర్వం దాని పేరు కుల్గ్రామ్, దాన్ని మనం కుల్గ్రామ్ అని ఇప్పుడు మనం పిలుచుకుంటాం అనమాట. అయితే ఆ కాశ్మీర్లో ఉన్న శక్తిపీఠంకి ఒక ఉపపీఠమే ఇక్కడ కుల్గ్రామ్లో ఉన్న శక్తిపీఠం. అయితే ఇక్కడ ఉన్న ఉపపీఠంలో కులేశ్వరి కాళీ అమ్మవారిని పూజిస్తారు. అయితే పూర్వము ఇది కౌలాచారాన్ని పాటించకుండా వీడినందుకు అమ్మవారికి కుపితమై ఇక్కడ నుంచి శక్తి అనేది వెళ్ళిపోతుంది. అప్పుడు ఏంటంటే ఎంతోమంది తంత్రశాస్త్రాలు పండితులు, నిపుణులు, కాశ్మీర్ పండితులు అందరూ కలిసి అమ్మవారి శక్తిని ఇదే ఇక్కడ ఉన్న ఉపపీఠం ఏదైతుందో కులేశ్వరి కాళి అక్కడనే అమ్మవారిని స్థాపించి పూజలు జరుపుతున్నారు అనమాట. మనం చూసుకున్నట్లయితే కాశ్మీర్కి ఎన్నో దండయాత్రలు, ఇంకేంటంటే మనకి ఆ మహమ్మదీయులు దండయాత్రలు కానీ, వారి యొక్క దండయాత్రలు, మళ్ళీ వాళ్ళు చేసే దౌర్జన్యాలకు అందరికీ తెలిసిందే. సో దానికి మూల కేంద్రం మనం చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క శాపం వల్ల, అమ్మవారి కోపం పడి వెళ్ళిపోవడం వల్లనే అని మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ అమ్మవారు మన వర్ణన చూసుకుంటే అమ్మవారు పూర్ణమి చంద్రుడిలాగా సహస్ర కోటి చంద్రుడు అంత తేజస్సుతో అమ్మవారి ముఖం అనేది వెలిగిపోతూ ఉంటుంది. అంటే అంత తేజస్సుతో అమ్మవారి అనేది దర్శనం ఇస్తుంది మనకి. ఇంకా అమ్మవారికి ఏంటంటే అమ్మవారికి ఆయుధాలు వచ్చేసి మనకి ధనస్సు, బాణం, త్రిశూలం, ఖడ్గం, ఇంకా అమ్మవారి చేతిలో పద్మం కూడా ఉంటుంది. ఈ రెండు ఇలా ఉండగా అమ్మవారి చేతిలో మనకి రెండు కలశాలు ఉంటాయండి. ఒక కలశంలో ఏమో అమృతం ఉంటుంది, ఇంకోటి ఏమో వజ్ర వైడూర్యాలు ఉంటాయి. ఇక్కడున్న అమ్మవారు మహాజ్ఞాన ప్రదాయిని, సిద్ధి బుద్ధి ప్రదాయిని. ఇక మూల స్వరూపం కాళీ, వాగేశ్వరి కాళీ అని పార్వతీదేవి యొక్క మూల స్వరూపమే ఇదంతా ఆ అమ్మవారి యొక్క రూపం అనమాట. అయితే ఇది మనకి ఇలా ఉండగా కాశ్మీరు ఇప్పటికీ చాలామంది కాశ్మీర్ సరస్వతి అనగా చాలామంది బ్రహ్మపతి సరస్వతి, వైదిక సరస్వతి అని అనుకుంటారు కదా, అది కాదు. అయితే అక్కడ ఉన్న అమ్మవారు మూల రూప దుర్గా, ఇంకా అంటే దుర్గామాత, ఇంకా వాగేశ్వరి కాళి. అదేంటంటే పార్వతీదేవి యొక్క రూపాలే కదా. సో అక్కడ ఉన్న అమ్మవారు పార్వతీదేవి ఇంకా కాళీ అనమాట. అదే అండి కాశ్మీరీ సరస్వతికి ఉన్న విశిష్టత. జై మాతాది.